ప్రపంచంలోనున్న నా ప్రియా జేడిఎస్ వీక్షకులారా జ్యోతిర్మయుడైన దేవుని కుమారుడైన క్రీస్తు నామమున శుభములు అందరికీ శోరం ఈ రోజున ఈ శుభ సమయాన ఆలోచింపజేసే సందేశం అదేమిటంటే దేవుని యొక్క సువార్త నిమిత్తము నీవు సిగ్గుపడుతున్నావా ఈ సందేశాన్ని మనము బైబిల్ గ్రంథం నుంచి పరిశోధన చేద్దాం పరిశీలిద్దాం తిమ్మతికి రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనము ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఉన్న సారాంశాన్ని మనం నేర్చుకుంటున్నాం మనం ఆయనతో చనిపోయాం సహించినట్లయితే ఆయనతో రాజ్యమిలుతాం ప్రేమ దేవుని బిడ్లారా అనాది కాలంలోనే నాకు రక్షణ ఏర్పరిచాడు దేవుడు క్రీస్తు నందు రెండు వేల సంవత్సరాల క్రితము క్రీస్తు యొక్క ప్రత్యక్షత జరిగింది ఆ వచ్చిన క్రీస్తు మరణానికి శిక్ష వేసి జీవాన్ని మరియు అక్షయతను దేవుని యొక్క కృప వెలుగులోకి తీసుకొని వెలుగులోనికి తీసుకుని వచ్చాడు యేసు క్రీస్తు ఈసు వార్త ప్రజలకు తెలియజేయాలని దేవుడు నా మీద నీ మీద బాధ్యత పెట్టాడు క్రీస్తులోనికి అంటే క్రీస్తులోనికి వచ్చాను గనక ఈసు వార్తను ప్రపంచ ప్రజలకి బోధిస్తాను నీవు కూడా బోధించాలి ఎలా సిగ్గుపడకుండా నాకు నీకు ఒక నిరీక్షణ ఉంది అదేమిటంటే దేవుడు క్రీస్తును పంపించినప్పుడు నాకు నీకు నిత్య జీవం ఇస్తాడని నీకు నాకు కిరీటమిస్తాడని ఈ లోకంలో చనిపోయినా అది నిద్ర మాత్రమే అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది క్రీస్తు రెండవలో మరి నీకు ఇలా నమ్మకం ఉందా వాక్యాన్ని పట్టుకొని లోకంలో జ్యోతుల వల్ల ప్రకాశిస్తావా అలా అయితే బైబిల్ పట్టుకో బీరువాలో దాచి పెట్టుకోకు దేవుని గురించి క్రీస్తుని గురించి క్రీస్తు రెండవ రాక గురించి రాబోయే బహుమానం గురించి నీ స్నేహితులకు తెలియజేయి నీ బంధువులకు తెలియజేయి ప్రక్కవాడికి తెలియజేయి ఆఫీసులో ఉన్న వారికి తెలియజేయి రోడ్డుపై ఉన్న వారికి తెలియజేయి బస్సులో ప్రయాణం చేసేటప్పుడు తెలియజేయి నీ పిల్లలకు తెలియజేయి నువ్వు కూర్చున్నప్పుడు లేచినప్పుడు నడిచినప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని నీ యొక్క హృదయంలో ధ్యానించు అలా అయితే నువ్వు సిగ్గుపాడవు సిగ్గుపడేవాడవు కావు ఎందుకంటే నీవు నేను కూడా క్రీస్తు ఖైదీలం క్రీస్తు చెప్పమన్న మాటలను మనము ప్రజలందరికీ తెలియజేసి దేవుని యొక్క రాజ్యాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేసి అందరినీ కూడా దేవుడి రాజ్య సంబంధులుగా చేసి క్రీస్తు యొక్క రెండవ రాకడ కొరకు నిరీక్షణ కలిగే వారిగా వారిని తీర్చిదిద్దుదాం దేవుని యొక్క కృపను పొందుదాం రెండవ రాకడలో నిత్య జీవాన్ని పొందుదాం దేవుడి వాక్యాన్ని దీవించుగాక ఆమె